నేను చూసిన దాంట్లో అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కూడా చూసినాము, ఇంకొకటి దవడకు వచ్చింది దాంట్లో, దానికి కూడా.
హ్మ్. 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 హుహుహు.
అదే కాకుండా నేనే కాకుండా ఇప్పుడు ఒమేగా హాస్పిటల్ ఉంది కదా, ఒమేగా హాస్పిటల్లో రేడియాలజిస్ట్ మాకు తెలిసిన అతను డాక్టర్ రామ్మోహన్ రెడ్డి అంటని చెప్పి అతను కూడా వాళ్ళ పేషెంట్స్కి చెప్పి పేపర్ చేస్తారు, వాళ్ళు తీసుకుపోతారు మా దగ్గరికి.
హ్మ్. అవును. హ్మ్. పేషెంట్స్ రిఫర్ చేస్తున్నారు.
అదే కాకుండా ఇక్కడ చిన్నజీయర్ స్వామి ముచ్చింతల్లో 2 హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళు డాక్టర్స్ చెప్తారు, తీసుకుపోతారు.
అవును. హ్మ్. తీసుకెళ్తారు. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో తెలుగు రాష్ట్రాల్లో గ్యాక్ ఫ్రూట్ సాగు చేస్తున్నటువంటి, అంటే చాలా తక్కువ మంది రైతులు ఈ పంట వైపు, ఈ సాగు వైపు వస్తున్నారు. సో దీంట్లో భాగంగా కూడా మనం ఈ పంటను సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గరికి వచ్చినాం. సో ఇక్కడ గ్యాక్ ఫ్రూట్ హైదరాబాద్లో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా కూడా సాగిస్తున్నటువంటి రైతు బుచ్చిరెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సో ఇది ఎగ్జోటిక్ ఫ్రూట్గా కూడా కనిపిస్తుంది. సో ఇప్పటివరకు మన తెలుగు రాష్ట్రాల్లో వివిధ రకాల ఎగ్జోటిక్ ఫ్రూట్స్ అయితే కొత్త కొత్తగా సాగిస్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే గ్యాక్ ఫ్రూట్ కూడా ఎట్లా తెలుసుకున్నారు, సో ప్రజెంట్ ఎట్లా ఉంది, సో దీంట్లో వీరికి ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, సో దీంట్లో ఎట్లా ఉంది మార్కెట్ కానీ, లేకపోతే దీనికి డిమాండ్ కావచ్చు, దీని పంట సాగు విధానం ఎట్లా ఉంది, ఇట్లాంటి విషయాలు అయితే పూర్తి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలో ఇమాంగూడలో వారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. సో రంగారెడ్డి జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతం ఇది. సో అవుటర్ రింగ్ రోడ్ సమీపంలోనే వీళ్ళ ఫామ్ ఉంది. ఒక ఎకరం విస్తీర్ణంలో కూడా ఈ సాగు చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. బుచ్చిరెడ్డి గారు రైతు ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో మీరు దీని గురించి ఎట్లా తెలుసుకున్నారు సార్, అసలు ఎందుకు ఈ పంటను సాగు చేయాలనుకున్నారు మీరు?
అంటే ఇది మొదట తెలుసుకున్నప్పుడు యూట్యూబ్ ద్వారానే, యూట్యూబ్లో చూస్తుంటే సెర్చ్ చేస్తుంటే ఏదో ఒకటి కొత్త ఫ్రూట్ పెట్టాలి కదా అంటని చెప్పి ఏదో ఒకటి చేస్తుంటే, అంటే నేను మొదటి నుంచి ద్రాక్ష పెట్టేది. ద్రాక్ష తర్వాత ఇక కొంచెం దాంట్లో ఇబ్బందులు అయినాయి, ఆ ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటని చెప్పి డ్రాగన్కి వచ్చినాం. ఇది ఒక ఎకరా పందిరి ఉంది. ఈ పందిరిలో ఏం పెట్టాలి, అసలు తీగ జాతి ఏం దొరుకుతుంది మాకు అంటని చెప్పి వెతికినప్పుడు ఈ గ్యాక్ ఫ్రూట్ అంటని చెప్పి ఇది ఉంది. అచ్చా, ఇది ఇంకొకటి ఏంటంటే క్యాన్సర్ బాగా ఉపయోగపడుతుంది, క్యాన్సర్ బాగా మేలు జరుగుతుంది అంటే అన్నప్పుడు మేము సెర్చ్ చేస్తే వియత్నాం అక్కడ విదేశాలలో ఉంటుంది ఫ్రూట్. మన దగ్గర వచ్చి ఇండియాలో వచ్చి కేరళలో ఒకసారి మనం ఫ్రూట్ అయితే తెప్పించిన తర్వాతనే దీని గురించి ఆలోచన చేయాలి అనే ఉద్దేశంతో అప్పుడు నాకు మొదట ఇది సోర ఆల్రెడీ పంట వెళ్తుంది. సోరకాయ కూడా నాకు మంచిగా 10-15 రూపాయలకు ఒక కాయ పోతుంది, ఫుల్ పంట ఉంది.
ఓకే.
అసలు దీంట్లో ఎట్లా పెట్టాలి అంటే సోర పోయినాక పెట్టాలి అనే ఆలోచనతోటి కొంచెం సర్చింగ్ చేసుకుంటూ చేసుకుంటూ పోతుంటే అప్పుడు నాకు ఈ కేరళలో ఉన్నది కదా అంటని చెప్పి ఫ్రూట్ ఎట్లా రావాలంటని చెప్పి అమెజాన్లో బుక్ చేసుకున్నాం. బుక్ చేసుకున్న తర్వాత అతను ఫస్ట్ 1200 రూపాయల కిలో లెక్కన మేము 4 కిలోలకు బుక్ చేసినాం. 4 కిలోలకు బుక్ చేస్తే అతను ఫస్ట్ బుక్ చేసినప్పుడు 3 నెలలు చెప్పిండు మాకు టైం.
టైం డెలివరీ చేసేందుకు.
3 నెలలు. 3 నెలలు అంటానంటే అమ్మ చాలా దూరం కదా అనుకున్నాం. సరే అయినా సరే మన సొర చెట్లు పెట్టాలకల్లా తెలుస్తుంది కదా దీని గురించి అనే ఆలోచనతోటి మేము ఒక అడుగు ముందరికేసి సరే మంచిదంటని చెప్పి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే 2 నెలల ఫ్రూట్ పంపిండ్రు. పంపిన తర్వాత అంటే ఎందుకు మేము ఆ ఫ్రూట్ తెప్పియవలసిన ఆలోచన కూడా ఎందుకు వచ్చిందంటే మా ఫ్యామిలీలోనే ఒకరికి క్యాన్సర్ ఎఫెక్ట్ ఉంది. సరే ఈ క్యాన్సర్కు పనిచేస్తుంది అన్నందుకు ఆ ఫ్రూట్ తెప్పియాలని ఇంట్రెస్ట్ అట్లా ఆ రకంగా పుట్టింది మాకు, అంతే. అంటే తీసుకొచ్చి వాడినాం. వాడినాక ఒక 4 కిలోల ఫ్రూట్ తీసుకొచ్చి నేను తెలిసిన ఫ్రెండ్స్కు వేరే వాళ్ళకు కూడా ఇచ్చినాం, మా ఇంట్లో కూడా వాడినాం. వాడితే కొంచెం రిజల్ట్స్ మంచిగా అనిపించినాయి. మళ్ళీ రెండోసారి నేను తెలుసుకునే వరకు పోలవరంలో ఒక మామిడిగుంది అనే విలేజ్లో వెంకట్ ఫస్ట్ మన దగ్గర అనుకుంటే తెలుగు రాష్ట్రాలల్లో వెంకట్, అతనికి ఫోన్ చేస్తే అతని దగ్గర ఫ్రూట్ లేదు పాపం. నేను ఫ్రూట్ పంపించేవాడిని కానీ నా దగ్గర ఫ్రూట్ లేదు, నేను ఇచ్చిన చెట్లే నందిగామల ఒక అతని దగ్గర ఉన్నాయి, నందిగామ శేషుబాబు అంటని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చినాం.
తీసుకొచ్చారు.
మళ్ళీ ఒకసారి ఒక 4 కిలోలు తెచ్చినాం. ఇంకా మూడోసారి అనుకుంటే ఇక ఫ్రూట్ దొరకలే నాకు. మూడోసారి కల్లా నేనే చెట్లను తయారు చేసుకుంటే అయిపోతుంది కదా అనే ఆలోచనతో చెట్ల గురించి వెతకలాట అయింది. ఫస్ట్ మాకు తెలియక కేరళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇత్తులు తీసుకొచ్చి పెట్టినాం చెట్లు. పెట్టిన తర్వాత ఈ మేల్ ఫీమేల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, కొన్ని కరెక్ట్ మొలవలేదు, మొలవడంలోనే చాలా ఇబ్బంది అయింది. తర్వాత మళ్ళీ ఈ ఇతని దగ్గరనే అతని ఎంబడి కొంచెం ఏది పోలవరం వెంకట్ అనే అతని ఎంబడి, అతను గ్రామ పంచాయతీ కార్యదర్శి పాపం. అతనికి నేను జాబ్ చేసుకోవాలా సార్, ఇది నాకు ఇది బాగా ఇబ్బందిగా ఉంది, నాతోటి అయితలేదు అంటని చెప్పి అంటే, సరే ఏదో చేసిన ఒక నా 10 మొక్కలన్నీ బాబు నాకు అంటని చెప్పి ఎంబడి పడంగా పడంగా ఒక 6 నెలలు అతను ఎంబడి పడితే నాకు మొత్తం మీద ఒక 210 మొక్కలు ఇచ్చిండు.
ఇబ్బంది. 10 మొక్కలు.
దాంట్లో ఈ మేల్ ఫీమేల్ కాడ అతను కరెక్టే మార్క్ చేసి పంపాడు. కానీ నా దగ్గరకు వచ్చి నేను పెట్టుకున్నాక అందులో మేల్ అనుకున్న ఫీమేల్ వెళ్ళినాయి, ఫీమేల్ అనుకున్న మేల్ వెళ్ళినాయి.
ఓకే.
అట్లా మేల్ ఎక్కువ వచ్చి ఫీమేల్ తక్కువ వచ్చినాయి.
సో అట్లా ఏమైనా ఇబ్బంది అయిందా మరి మీకు?
చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే మేలు ఒక నెల ముందు పూత వచ్చింది, పూత ఫ్లవర్ స్టార్ట్ అయింది, అది ఫీమేల్ లేదు. ఎక్కడ చూసినా నాకు అన్ని ఇవే పూలు కాని వస్తున్నాయి, ఆ పూలు అసలు ఎక్కడ కనిపిస్తలేవు.
కనిపిస్తలేదు.
చాలాసార్లు ఫోన్ చేసిన అతను కూడా విసుక్కుని ఉంటాడు నా గురించి, నేను చేస్తుంటే చేస్తుంటే.
అదే అదే.
లేదా నేను ఒక రైతుగా మాట్లాడుతున్నాను నీతోటి, నేను ఇట్లా కాదు, నువ్వు ఇన్ని మొక్కలు నువ్వు ఇచ్చినప్పుడు నువ్వు నాకు ఇంత నాకు రెస్పాన్స్ చేయకపోతే బాగుండదు కదా అంటే, సార్ మీరు సండే చేయండి, లేదనుకుంటే నాకు 7 తర్వాత చేయండి ఎప్పుడన్నా చేస్తే, ఎందుకంటే నేను ఆన్ డ్యూటీలో ఉంటా, నాకు డ్యూటీలో మాకు ఇబ్బంది అవుతుంది మాకు అంటని చెప్పి అతను సరే మంచిది అంటని చెప్పి నాకు టైం ఉన్నప్పుడు అతను టైం ఉన్నప్పుడు మాట్లాడుకుంటే, లేదు సార్ వస్తాయి మీకు టైం పడుతుంది, నాకు కూడా అంత తెలియదు కానీ వస్తాయి మొత్తం మీద అన్నాక, మొత్తం మీద ఫస్ట్ ఆ కొనకు ఒక చెట్టు ఉండే, ఆ ఒక్క చెట్టుకు మొత్తం మొదట మూసింది అది, మొదట పిందెతోటి పూసి అరే ఇది అదే ఉన్నట్టుందండి అని చెప్పి అప్పుడు నాకు తెలిసి తెలియక ఈ పువ్వును ఈ పాలినేషన్ తీసుకుపోయి చేస్తే ఒక 2 రోజుల నాడు 3 రోజుల నాడు చూస్తే ఇంత ఉన్న పిందె ఇంత లావుకు వచ్చేసింది.
సెలవు ఉన్న రోజు. డ్యూటీలో ఉంటుంది. అవును. పాలినేషన్ చేశారు. కొంచెం సైజ్ పెరిగింది.
అంటే అమ్మ పాలినేషన్ కరెక్ట్ అయ్యింది అంటని చెప్పి అట్లా అదే చెట్టుకు 1 పోయి 2 3 4 ఇట్లా రోజు 4 పువ్వులు 5 పువ్వులు ఇంత పెద్ద ప్లాట్ల 4 పువ్వులు 5 పువ్వులు దొరికించుకోవడం జరిగింది. మొత్తం మీద సక్సెస్ అయినాం అనిపిస్తుంది నాకైతే ఇప్పుడు అట్లా ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి. సో దీని పంట కాలం అంటే జనరల్గా మీరు ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది సార్ దీన్ని సాగు చేయబట్టి?
నేను ఇది ప్లాంటేషన్ చేయడము ఫిబ్రవరి 14th plantation చేసిన, 24లోనే
2024లో. 2024 ఫిబ్రవరిలో, అంటే సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం అయిపోయింది.
సో ఎట్లా అనిపిస్తుంది మరి మీకు సంవత్సర కాలంలో దీన్ని సాగు విధానం కావచ్చు, దీన్ని మొక్క తెచ్చిపెట్టుకుని?
అంటే ఇది పంట కాడ పెద్ద ఇబ్బంది ఏం కాదు, పంట ఇంత ఎక్కువ తక్కువ పంట తీసుకోగలుగుతాం. అంటే నువ్వు పాలినేషన్ చేయగలగాలి, పాలినేషన్ చేయకపోతే అసలు రాదు, క్రాప్ రాదు.
సో క్రాప్ రాదు ఇక 100% రాదు,
అంటే నీకు వస్తుంది, వచ్చిన పూత డ్రాప్ అయిపోతుంది, అది డ్రాప్ అయిపోతుంది, ఇది డ్రాప్ అయిపోతుంది, రెండు డ్రాప్ అయిపోతాయి.
డ్రాప్ అయిపోతుంది,
నీకు మేలు రోజు వస్తుంటుంది, రోజు పోతుంటుంది. ఈ ఫీమేల్ను ఎతికి దొరికించుకొని దాన్ని పాలినేషన్ చేస్తేనే కానీ నీకు పిందె ఇలా తయారైపోతుంది, నిలబడుతుంది అంతే.
నిలబడదు అది.
లేకపోతే అసలు పిందె నిలబడదు.
నీకు పిండి అనేది ఉండదు. అట్లా ఉండాలనుకుంటే కష్టపడాలి. కానీ ఎకరాలకు ఎకరాలు పెట్టుకోవడం కరెక్ట్ కాదు, కానీ కొంత కొంత పెట్టుకొని చేసుకోవచ్చు.
కొంత ప్రయోగాత్మకంగా కొంత చూసుకొని
కొంత కొంత చేసుకుంటే అట్లా ఆ టైప్లో చేసుకుంటూ నడుస్తుంది. అట్లా
సో దీనికి పందిరి మ్యాండేటరీ లాగా కనిపిస్తుంది.
పందిరి మాత్రం కంపల్సరీ, అది శాశ్వత పందిరే ఉండాలి.
కంపల్సరీ.
నువ్వు ఏదో టెంపర్వేర్ చేసుకుంటా అనుకుంటే అది ఎప్పుడు కూలిపోయేది తెలియదు. ఎప్పుడైనా ఏమన్నా అయినప్పుడు ఇంత పెట్టుబడి పెట్టి ఇంత చేసి పందిరి ఇరిగిపోయి చెట్లు కింద పడిపోతే ప్రాబ్లం అవుతుంది, అప్పుడు ఇబ్బంది బాగా.
సో మీరు తెచ్చుకున్నప్పుడు ఎంత పడింది సార్ మొక్క ఒకటి? ఎన్ని మొక్కలు తెచ్చుకున్నారు మీరు అప్పుడు? 210 మొక్కలు.
210 మొక్కలు 250 రూపాయలు అంటే నాకు 300 పడింది. ఎందుకంటే నేను కారు ఈడికెళ్ళి పోలవరం పంపించడం 600 కిలోమీటర్లు పోవాలి, 600 రావాలి, ముగ్గురు మనుషులను ఇచ్చి తోలిచ్చిన నేను. అట్లా నాకు 300 చిల్లర పడ్డట్టు. అతనికి పాపం 200 తీసుకున్నాడు, అతను మొక్కకు 200 తీసుకున్నాడు.
మీరు ట్రాన్స్పోర్టేషన్ తోటి కలుపుకుంటే 300 లెక్క.
కానీ నాకు ట్రాన్స్పోర్టేషను అది ఇది ఒక మళ్ళీ 10-12 వేలు మళ్ళీ అయినాయి ఎక్కువ అట్లా.
సో 300 లెక్క. ఎన్ని పట్టినాయి దీంట్లో? ఎన్ని మొక్కలు పట్టినాయి దీంట్లో?
నేను దీన్ని ప్లాన్ చేసుకున్నది ఎట్లా అంటానంటే ఎకరం విస్తీర్ణం, ఎకరం విస్తీర్ణంలో అనుకుంటే ఎకరానికి కొంచెం తక్కువనే వచ్చింది అనుకో అప్పుడు ప్లేసు.
ఇది ఎకరం విస్తీర్ణమే కదా?
ఇప్పుడు ఇది ఎకరా పోతుంది, ఎకరా కంటే ఎక్కువ అంటే ఇంత దగ్గర పెట్టొద్దు. ఇప్పుడు నేను పెట్టడం ఇది 9 ఫీట్లు ఉంది, ఇట్లా చెట్టుకు చెట్టు 9 ఫీట్లు, లైన్కు లైను 16 ఫీట్లు ఉంది.
చెట్టుకు చెట్టుకు
కానీ టైట్ అయిపోయింది బాగా.
పెట్టొద్దు.
ఇక్కడ చూడండి ఎంత దగ్గర ఉంది కదా, టైట్ అయిపోయింది.
అవును, దగ్గర కనిపిస్తుంది.
ఇప్పుడు అక్కడ నీకు అవతలకు పోయి చూస్తే చెట్లే లేవు. చెట్లు లేకున్నా కూడా అంటే చనిపోయినాయి.
అటు సైడ్ చెట్లు కూడా లేవు.
నాకు ఒక నేను 210 చెట్లు తెస్తే అందులో ఒక 65-70 చెట్లు పోయినాయి ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎతికితే కూడా 70 చెట్లకు ఎక్కువ ఉంటాయి ఏది చనిపోయినాయి. అంటే అవి చనిపోయేటప్పుడు బాధ అనిపించింది, కానీ ఇప్పుడు చూస్తే అవి పోయిందే ఇది నయమైపోయింది అనిపిస్తుంది.
మిగిలిపోయింది దానివల్ల అంతా సెట్ అయిపోయింది మొత్తం.
అంతే, సెట్ అయిపోయింది కాబట్టి. అంటే దీన్ని బట్టి చూస్తే ఈ రకంగా పెట్టొద్దు.
సో తీగ బాగా దగ్గరికి అల్లుకుంది.
ఇప్పుడు నేను పెట్టింది కూడా తప్పే, దగ్గర అయిపోయినాయి. అందుకోసం అంటని చెప్పి ఎటు 20 ఫీట్లు అనుకొని పోవాలి. ఎటు 20 కానీ 25 కానీ ఎంత దూరం పెట్టుకుంటే అంత మంచిది.
అంత మంచిది. అంటే తీగ పెద్దగా ఎక్కువ వాడుతుంది.
అంతే. తీగ ఇంచుమించు 50 ఫీట్లు పోతుంది దూరం.
మొక్క
వల్కగా ఇప్పుడు ఈడికెళ్ళి అక్కడ చెట్టు ఉందంటనంటే ఆ తీగ ఇక్కడ ఎక్కడో ఉంది, దాని తీగ వచ్చి అట్లా అనుకున్నప్పుడు 20-25 ఫీట్లు ఈజీగా పోతుంది.
ఈజీగా పోతుంది.
కాబట్టి 20 ఫీట్లకు ఒక చెట్టు మినిమం ఒక 20 ఫీట్లన్నా పెట్టుకోవాలి. నువ్వు 16 అనుకుంటే చాలా దగ్గర. నేనేమంటా అంటే ఇంకో 4 ఫీట్లు ఇటు కూడా ఇక్కడ కూడా జరగాలని పెంచుకోవాలండి.
పెంచుకుంటే మంచిగా సెట్ అవుతుంది అనుకుంటా.
అట్లా అంతే సెట్ అవుతుంది. అట్లా
సో దీన్ని పెంచుకునే క్రమంలో అంటే మీరు ఆల్రెడీ మొక్క తెచ్చి పెట్టుకున్నారు కదా, పెట్టుకునేటప్పుడు ఎట్లాంటి గుంటలు తీయడంలో భాగంగా కానీ లేకపోతే
గుంతలు ఎటు 2 ఫీట్లు గుంతలు తీసినాం. అంటే 2 ఫీట్లు వెడల్పు, అంటే ఎటు 4 ముళ్ళలు 4 2 ఫీట్లు, ఇట్లు లోతు కూడా 2 ఫీట్లు కొట్టి మంచిగా పేడ, పశువులేరు, సూపర్ ఫాస్ఫేట్ అట్లా వేసి కలిపి మట్టితో సహా అందులో నూకిన తర్వాతనే మక్కి ఒక నెల రోజులు గుంతలు మక్క పెట్టినాం మేము.
లోపలికి 2 ఫీట్లు.
గుంతలు మక్క పెట్టినాక చెట్లు తెచ్చి పెట్టుకొని స్టాక్ పెట్టుకొని తర్వాత పెట్టినాం చెట్లు.
ఆ మక్క పెట్టిన తర్వాత అప్పుడు పెట్టిరు.
అట్లు కూడా పెట్టినాం మంచిగా. అది మేము పెట్టింది కూడా మంచి ఎండాకాలం, అంటే రాబోయే ఎండాకాలం ఇక అది అంతే కదా.
ఓకే, అవునవును.
ఫిబ్రవరి నుంచే మెల్లగా స్టార్ట్ అవుతుంటాయి ఎండలు ఇక అంతే.
నెక్స్ట్ అవును, ఎండాకాలం అన్నట్టే.
ఫిబ్రవరి 14th నేను ప్లాంటేషన్ చేసిన అంటే ఇక వచ్చేదంతా ఎండాకాలమే కాబట్టి కొంచెం ఆ రకంగానే మేము కేర్ కూడా కరెక్ట్ ఉండలేదేమో.
ఎండాకాలమే.
అంటే డ్రాగన్ ఫ్రూట్ ఎంబడి పడడం చేయడం వల్ల కొన్ని మొక్కలు చనిపోవడం కూడా కారణం అదే.
తెచ్చిపెట్టుకున్న తర్వాత నుంచి ఎన్ని రోజులకు అది కొంచెం ఎదగడం కానీ లేకపోతే కొంచెం పూత కనిపించడం కానీ అట్లా ఎట్లా ఎట్లా ఎన్ని రోజులకు కనిపిస్తుంది?
ఎదగడం అంటే ఒక 2-3 నెలల చెట్లు ఎదిగినాయి. చెట్టు ఒకసారి తీగే స్టార్ట్ అయింది, గ్రోత్ స్టార్ట్ అయింది అంటే ఆగది, ఇక వెళ్ళిపోతుంది. కింద కొంచెం మంచి నీకు తర్వాత నేను కొంచెం ఎదుగుతుంటే ఆమ్దం పిండి వేసినాం, క్యాస్ట్రల్ కేకు, కిలో కిలో క్యాస్ట్రల్ కేక్ అంటే ఆమ్దం పిండి. ఆమ్దం పిండి వేసినాం కాబట్టి చెట్టు చాలా సాఫ్గా వెళ్ళిపోయింది మంచిగా, ఏమి ఇబ్బంది లేదు.
సో దీన్ని ఆర్గానిక్ పద్ధతిలో పెంచుతున్నారా మీరు?
ఆర్గానిక్ పద్ధతి, ఆర్గానిక్ పద్ధతి.
ఆర్గానిక్ పద్ధతిలో పెంచుతున్నారు. సో కొన్ని చనిపోయినాయని చెప్పారు చెట్లు, ఎందుకు అంటే ఏ కారణం వల్ల చనిపోయినాయని మీరు అనుకున్నారు?
లేదు, పురుగు ఉంటుంది కింద. చిన్నగా ఉన్నప్పుడు మామూలుగా దొండ కూడా మేము చూసినాం. దొండలో కూడా చిన్న దశన సన్నం ఉంటుంది కదా తీగ, ఆ తీగను వచ్చి ఈ నైట్ ఉండే పురుగు రెక్కల పురుగు ఉంటుంది. ఆ రెక్కల పురుగు ఈ కింద పెట్టినప్పుడు ఈ మొదటి కొట్టిపోతుంది అది. ఆ మొదటి కొట్టిపోయినప్పుడు మళ్ళీ కొత్త చిగురు రావాలి. ఆ కొత్త చిగురు వచ్చి మళ్ళీ వచ్చేసరికి ఒకసారి ఉండొచ్చు, ఒకసారి పోవచ్చు అది.
పోవచ్చు.
అట్లా అవి చనిపోయినాయి మా దగ్గర చెట్లు బాగా.
సో అట్లాంటప్పుడు మరి మీరు ఏమైనా కేర్ తీసుకురా? ఎట్లాంటి కేర్ తీసుకోరు మీరు అప్పుడు?
తీసుకున్నాం అప్పుడు క్లోరోఫైర్పాస్ అట్లాంటివి కొంచెం ఇన్సెక్టిసైడ్ కొట్టి ఆ పురుగు రాకుండా కంట్రోల్ చేసుకొని అట్లా ఇవ్వాల్సింది.
కొట్టుకున్నారు కంట్రోల్ చేసుకోవడానికి. సో మేజర్గా చిన్నగా ఉన్నప్పుడు అట్లాంటి సమస్య ఒకటి ఉంటుంది.
అదొక సమస్య. ఇంకొకటి ఏంటంటే ఇట్లా ఈడ మా దగ్గర ఎక్కువ తాటి చెట్లు అవి ఉన్నాయి, దానికి ఉడతలు కూడా వస్తాయి. ఆ ఉడత కూడా కొట్టేస్తుంది.
ఓకే.
అటువంటి ప్రాబ్లం కూడా అయింది. ఆ ఉడతలు కొట్టినప్పుడు మేము మామూలుగా ఎలుకలకు బిస్కెట్స్ అవి పెడతారు కదా, అట్లా కూడా పెట్టినాం. అట్లా పెడితే 2-3 జాగాలు తిన్నది అంటే అది తిన్నదంటే చచ్చిపోతుంది అది మనకి అంతే.
చచ్చిపోతుంది.
అంటే ఆ రకంగా కూడా కొంచెం కాపాడుకోవాల్సి వచ్చింది ఇందులో మాకు.
సో ఎలుకలు ఉడతలు లాంటివి కూడా వీటి తింటాయి.
తింటాయి ఆ చిన్న మొలకప్పుడు మనం మంచిగా ఎరువు వేస్తాం. ఈ ఆమ్దం పిండి ఉంటుంది కదా, ఆమ్దం పిండి తినడానికి అది కేక్ కాబట్టి దాన్ని ఏదో ఒకటి తినడానికి వస్తాయి.
అది కొంచెం అవును, కొంచెం టేస్ట్.
అట్లా
అవును. ఆ తర్వాత ఎదిగిన తర్వాత ఎన్ని రోజులకు ఆ పూత రావడం కానీ మీకు ఎన్ని రోజులకు స్టార్ట్ అయింది? పూత నుంచి పండు వరకు ఎంత టైం పడుతుంది?
పూత మాకు పూత 5.5 6 నెలలు పట్టింది. ఒక 5.5 6 నెలలు, 6 నెలల్లో నీకు ఫ్లవర్ కనిపిస్తుంది. ఫ్లవర్ నీకు మేలా ఫిమేలా, మొదలు ఫిమేల్ వస్తుంది, మేల్ వస్తుంది, మేల్ వచ్చిన తర్వాత ఫిమేల్ వస్తుంది. అట్లా పడిపోయి ఉండదు.
అంటే మేల్కు ఫీమేల్కు ఎక్కువ గ్యాప్ ఉంటే మరి మనం పాలినేషన్ చేయడానికి అవకాశం ఉంటుందా?
గ్యాప్ అంటే నీకు మేల్ ఫ్లవర్ తెంపుకుంటావు నువ్వు ఒక బకెట్లోనో లేకపోతే ఒక బుట్టో, ఆ బుట్టిలో ఏదో మేల్ ఫ్లవర్స్ తెంపుకొని ఫిమేల్ కోసం ఎత్తుకుతావు, ఎత్తుకుంటూ మనం పోయి చేయాలి అంతే.
అంతే
పక్కకే ఉండాలంటే ఏం లేదు. అంటే అదే అయ్యేది ఉంటేనే అట్లా పక్కకు ఉండాలి, అదే అయ్యేది డైరెక్ట్ అయ్యేది లేదు. ఎట్లా హ్యాండ్ పాలినేషనే చేయాలి, దాన్ని పట్టుకొనే చేయవలసి వస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా అట్లా.
చేయాలి. అంటే ఫిమేల్ మొక్కకి మేల్ మొక్కకి ఏమన్నా ఐడెంటిఫై చేయడానికి ఏమన్నా అవకాశం ఉంటుందా? ఎప్పటి చేయలేం, అంతే.
మొక్కను చేయలేం ఫ్లవర్ వచ్చిన తర్వాతనే. మొక్కను చేయడానికి ఆకు సేమ్ ఉంటుంది, ఏదున్నా సేమే ఉంటుంది.
ఫ్లవర్ వచ్చిన తర్వాతనే అది మేల్ ఫీమేల్ అని చెప్తుంది.
ఫ్లవర్ వచ్చిన తర్వాతనే. ఇంకొకటి ఏంటంటే నీకు మేలు తొందరగా వస్తుంది, మేల్ 1 మంత్ బిఫోర్ వస్తుంది. మేల్కు ఫీమేల్కు ఒక నెల తేడా వస్తుంది. అంటే ఫీమేల్ రానికి ఇంకొక నెల ఎక్కువ టైం తీసుకుంటుంది, ఇది తొందరగా అట్లా ఉంటుంది.
సో మీరు మేల్కి ఫీమేల్కి ఫ్లవర్స్ ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి, ఎన్ని ఫ్లవర్స్కి మీరు యావరేజ్గా హ్యాండ్ పాలినేషన్ చేస్తున్నారు? ఆ తర్వాత ఎన్ని అవి పండుగ కూడా అంటే ఫ్రూట్గా కూడా మారుతున్నాయి?
మాకు ఒక్కొక్క రోజు 100, 150, 200, 250 దాకా కూడా ఏది ఫీమేల్ వచ్చినాయి. మేల్ అంటే చాలా వస్తాయి. అట్లా అట్లా మనకు గుత్తులు గుత్తులు వస్తుంది. మేల్ వచ్చి ఇట్లా మామూలుగా గుత్తులు గుత్తులు పూసుకుంటా పోతూ ఉంటుంది. కానీ అది అట్లా ఉండదు. అది ఇక్కడ పూసింది అంటే మళ్ళీ ఇంకెక్కడో ఎక్కడో దగ్గర ఉంటుంది. ఇది కూడా గెనుపు గెనుపుకు రావాలి, కానీ గెనుపు గెనుపుకు రాకుండా కొన్ని వస్తాయి, వచ్చినా కూడా కొన్ని దాని లోపల లోపలనే మాడిపోతుంటాయి. అదేదో కారణాల వల్ల కొన్ని పోతుంటాయి, కొన్ని నిలబడిపోతాయి. ఆ నిలబడిపోయిన పువ్వు ఉన్న పువ్వుకే చేయవలసి వస్తుంది.
చేయాలి.
అట్లా చేసిన దాంట్లో కూడా ఒక 10% పోతాయి. మనం 100 చేసినాం అనుకుంటే ఒక 10, 15 పోయినట్టే పోతాయి అట్లా కూడా.
అంటే ఒక చెట్టుకు మీరు చేసిన దాంట్లో 10% బొంగ కూడా అంటే యావరేజ్గా ఒక సీజన్లో ఒక చెట్టుకు ఎన్ని ఫ్రూట్స్ మనం తీసుకోవచ్చు మీకు చూసినంత వరకు?
నేను చూసినంత వరకు అనుకుంటే మా దగ్గర ఒక చెట్టుకు వచ్చి ఒక 75-80 ఫ్రూట్స్ కూడా వచ్చినాయి.
ఫ్లవర్
ఫ్రూట్స్ తయారైనాయి.
సరే.
ఇప్పుడు ఇవి వచ్చి ఇది ఒకటే చెట్టు ఉంటుంది మధ్యాహ్నం. ఇప్పుడు ఈ ఒక్క చెట్టుకు 60-70 ఫ్రూట్స్ ఉన్నాయి.
ఫ్రూట్స్ వచ్చి ఉంటాయి. అంటే మనకు జనరల్గా ఇది మొక్క తెచ్చి పెట్టుకున్న దగ్గర నుంచి కూడా మనం అంటే ఫ్రూట్స్ వచ్చేంత వరకు కూడా ఎంత ఖర్చు అవుతుంటుంది జనరల్గా మీకు ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది? సో నార్మల్గా ఒక మొక్కకు దాన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా నార్మల్
అంటే ఖాళీ మొక్కల గురించి అనుకుంటే సపరేట్ ఉంటుంది. ఇక మొత్తం నువ్వు స్ట్రక్చరే అనుకుంటే ఖాళీ
అంటే ఎక్సెప్ట్ ఒక పందిరి వదిలేసి మిగతా అంతా కూడా అంటే మీకు ఆల్రెడీ అట్లే కదా జరిగింది ఇక్కడ ఉన్నది.
అవును, నాకు పందిరి ఉన్నది కాబట్టి, ఇప్పుడు పందిరి ఉన్నది కాబట్టి నాకు మొక్కలకు వాటికి అనుకున్నా కూడా ఇంచుమించు 2.5-3 లక్షల దగ్గర ఖర్చు వచ్చి ఉంటుంది. అంటే లేబరు వెంట ఉంటుంది ఫ్రూట్ వచ్చేంత వరకు వస్తుంది.
అంటే ఫ్రూట్ వచ్చేంత వరకు, ఫ్రూట్ వచ్చేంత వరకు ఒక 2.5-3 లక్షలు ఖర్చు అయి ఉంటుంది.
ఎందుకంటే మొక్కను పెంచడము, ఇది సుత్తిలు కట్టి రోజు మామూలుగా ఎక్కియడము, సైడ్కి వెళ్ళి వచ్చే బ్రాంచెస్ తీసేసుకుంటూ మీదికి తీసుకుపోవడము, ఆ తర్వాత ఈ పాలినేషన్ చాలా ఇంపార్టెంట్.
పైకి లేపు.
నేను ఈ ఒకే ఎకరాలైనా ఇద్దరు మనుషులను పెట్టుకోవాల్సి వచ్చింది రోజు.
రోజు
ఎందుకంటే ఒక్కరు కరెక్ట్గా చూడలేరు, ఒకరికొకరు ఇద్దరు జతన పోతుంటేనే ఒకరికి కనిపించకుండా ఇంకొకరు కనిపిస్తుంది కాబట్టి ఇద్దరు కంపల్సరీ ఉండాలి, ఒకరు అనుకుంటే చేయలేరు అట్లా.
ఇంకొకరికి కనిపిస్తుంది. సో జనరల్గా మీరు ఇంతకుముందు కన్నారు క్యాన్సర్కి బాగా పనిచేస్తుంది చెప్పి.
అవును,
సో ఎట్లాంటి క్యాన్సర్లకు, అన్ని రకాల క్యాన్సర్లకు మీరు చూసిరా లేకపోతే ఎట్లా?
అన్ని లేదు, అన్ని నేను చూసిన దాంట్లో అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కూడా చూసినాము, ఇంకొకటి దవడకు వచ్చింది దాంట్లో, దానికి కూడా. అదే కాకుండా నేనే కాకుండా ఇప్పుడు ఒమేగా హాస్పిటల్ ఉంది కదా, ఒమేగా హాస్పిటల్లో రేడియాలజిస్ట్ మాకు తెలిసిన అతను డాక్టర్ రామ్మోహన్ రెడ్డి అంటని చెప్పి అతను కూడా వాళ్ళ పేషెంట్స్కి చెప్పి పేపర్ చేస్తారు, వాళ్ళు తీసుకుపోతారు మా దగ్గరికి వెళ్ళి.
అవును, పేషెంట్స్ రిఫర్ చేస్తున్నారు.
అదే కాకుండా ఇక్కడ చిన్నజీయర్ స్వామి ముచ్చింతల్లో 2 హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళు డాక్టర్స్ చెప్తారు, తీసుకుపోతారు.
అవును, తీసుకెళ్తారు.
అంటే వాళ్ళు తీసుకుపోయిన వాళ్ళు కూడా మాకు ఒకరొకరు ఒక్కొక్కసారి కాకుండా వాళ్ళే 4 times 5 times తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారు.
సో దానికి అంత సఫిషియెంట్గా పనిచేస్తుంది.
పనిచేస్తుంది, చేస్తుందని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి అది.
అదే అదే
అంటే ఇది వాడక ముందు అంటే పేషెంట్ మామూలుగా డైరెక్ట్ ఉన్న వాళ్ళు తాగితే అంత పెద్ద ఎఫెక్ట్ కనిపించదు మనకు, తెలియదు కూడా.
కనిపించదు.
మొత్తం కొలాప్స్ అయిన వాళ్ళు కొంచెం చేస్తున్నారు, రికవరీ అవుతుంది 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 అవుతుందని వాళ్ళే చెప్తారు.
కొంచెం రికవరీ కొంత రికవరీ కావడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళే చెప్తున్నారు. ఫ్రూట్స్ ఎవరైనా అది తినొచ్చా ఇవి, లేకపోతే పర్టికులర్ వాళ్ళకనే ఏమన్నా
పోయిన వాళ్ళు ఎవరైనా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు, లేదు ఎవరైనా తినొచ్చు అంటే అది డైరెక్ట్ తినడానికి కాదు, జ్యూస్ చేసుకోవాలి.
తినడానికి లేదు.
జ్యూస్ చేసుకొని ఎవరైనా కానీ కొంచెం తినే ఫ్రూట్ జ్యూస్ తాగేటప్పుడు కూడా కొంచెం పరిగడుపున అన్నట్టే ఉండాలి, అంటే ఎంటీ స్టమక్ ఉండాలి.
ఓకే ఓకే, దాని ప్రభావం పనిచేస్తుంది, ప్రభావం ఉంటుంది.
ఎంటీ స్టమక్ ఉంటేనే కానీ పనిచేస్తుంది అంతే. నువ్వు బాగా తిన్న తర్వాత అది తాగుతా నేను అనుకుంటే ఇక అది అజీర్ణానికి దారితీస్తుంది అట్లా.
దాని మీద తాగుతారు కూడా వేస్ట్ అది. సో దీన్ని పెట్టుకున్న తర్వాత నుంచి దీనికి ఆ వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఇస్తారు, లేకపోతే ఇంటర్నల్గా ఏమైనా వీడింగ్ ఎట్లా చేస్తుంటారు? సో దీనికి తర్వాత ఏమైనా చీడపీడలు అట్లాంటివి ఏమైనా వస్తుంటాయి?
ఇంకా వీడింగ్ అంటే మేము మామూలుగా పారలతోటి చెక్కియడం అట్లా అంతే. దీని తర్వాత తర్వాత అంటే నేను కూడా ఇక అంటే ఇప్పుడు మా దగ్గర లేబర్ ఉన్నారు కాబట్టి పారలతోటి చెక్కిస్తున్నాం, లేదనుకుంటే మల్చింగ్ కవర్ వేసుకోవాలి అంతే.
మల్చింగ్ కవర్ వేసుకొని చేసుకోవాల్సింది.
మల్చింగ్ కవర్ వేసుకోవాలి. మామూలుగా ఈ గడ్డి మందు అదంటే మేము వాడం కూడా ఎక్కువ శాతం. ఇట్లా వాటరు మేనేజ్మెంట్ ఇప్పుడు అంత పెద్దగా లేదు, వర్షాకాలమే కదా.
వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఇచ్చుకుంటారు మీరు సీజన్లలో కూడా? అవును.
ఇంకా వర్షాకాలం వచ్చిన సంది ఒకసారి రెండు సార్లు ఏమి ఇచ్చినాము అంతే. ఇటు ఇట్లా ఇప్పుడు ఇలా సమ్మర్ ఉంది, ఇలా బాగా టెంపరేచర్ ఉంది, రేపు కూడా ఇట్లానే ఉంది అనుకో ఒక 10 నిమిషాలు ఇస్తాం అంతే.
అంతే.
ఎండాకాలంలో మాత్రం ఇడవాలి. సమ్మర్లో మాత్రం ప్రతిరోజు ఒక గంట సేపు అన్న వదలాలి.
అంటే జనరల్గా ఇది మీరు డ్రిప్కి పెట్టుకున్నట్టు కనిపిస్తుంది.
డ్రిప్కే
సాధారణంగా దీన్ని డ్రిప్తో పాటు డ్రిప్ లేకుండా కూడా నార్మల్గా ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే నార్మల్ కాలువలతో పెట్టుకోవచ్చు.
కాలువల ద్వారా పెట్టుకోవచ్చు, కానీ పని పెరుగుతుంది కదా. ఇప్పుడు దీంతో ఏమో గడ్డి కూడా కొంచెం తక్కువ రాదు, తక్కువ ఉంటుంది.
రాదు, తక్కువ వస్తుంది.
ఎందుకంటే ఒకటే దగ్గర నీళ్ళు పడతాయి కాబట్టి డైరెక్ట్ పైపులు వచ్చేస్తాయి అవి అట్లా.
తర్వాత తర్వాత అంటే మొక్క మొదట్లో కొన్ని ఎరువులు కూడా వేసుకుంటున్నట్టు, ఎప్పుడెప్పుడు వేసుకుంటారు ఎరువులు? అంటే పెంట అదంతా కూడా వేసుకుంటున్నట్టు కూడా కనిపిస్తుంది.
అంటే చెట్టు వీక్నెస్ని బట్టి, అంటే మాకేందంటే మొదటి నుంచి మాకు ఈ అలవాటు ఉంది కాబట్టి ఏదో ఒకటి చేసుకుంటూ పోతున్నాం. లేదనుకుంటే మనకు ప్రతి 3 నెలలకు ఒకసారి వేసుకోవాలి, 3 నెలలకు 4 నెలలకు ఒకసారి వేసుకోవాల్సి వస్తుంది.
వేసుకోవాలి. సరే, తర్వాత పండు తెంపిన తర్వాత పండు డైరెక్ట్ తినడానికి అయితే లేదు దీన్ని.
లేదు,
సో తెంపిన తర్వాత మనకు షెల్ఫ్ లైఫ్ అంటే మనం పండు తెంపి పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజులు నిల్వ ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
ఉంటుంది, వారం రోజుల దాకా ఉంటుంది, వారం రోజుల దాకా ఉంటుంది.
వారం రోజుల దాకా ఉంటుంది. సో
జ్యూస్ చేసుకొని పెట్టుకుంటే కూడా 1 మంత్ దాకా కూడా ఉంచుకుంటారు. ఇప్పుడు కొంతమంది మా దగ్గరికి వెళ్ళి తీసుకుపోయిన వాళ్ళు 1 మంత్ దాకా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాన్ని బిస్కెట్స్ లెక్క తయారు చేసుకొని రోజు ఒక పీస్ తీసుకొని అట్లా చేసుకుంటారు. మన ఐస్ క్యూబ్స్ది ఉంటుంది కదా, దాంట్లో ఈ జ్యూస్ పోసి అట్లా సేమ్ అదే స్కూప్స్ అట్లా చేసుకుంటారు వాళ్ళు, చేసుకుంటారు, చేసుకొని వాళ్ళు వాడుతారు.
అవునవును. దాంట్లో వేసి ఓకే క్యూబ్ లాగా చేసుకుంటారు. దీని టేస్ట్ ఎట్లా ఉంటుందండి? Fruit taste?
Taste అంత చెడ్డగేం ఉండదు, మంచిగానే ఉంటుంది. కొంచెం సప్పగా అనేది ఉంటుంది అంతే. కొంచెం చేదు అనేది, అంటే చేదు కూడా ఎక్కువ ఉండదు. కాకపోతే నిమ్మకాయ పిండుకుంటాము, తేనె కలుపుకోవచ్చు. ఇక చక్కెర కలుపుకుంటే ఇంకా సేమ్ మ్యాంగో జ్యూస్ లెక్క ఉంటుంది.
ఆహా! చక్కెర కలుపుకోవాలి.
దానికైతే ఏం పెద్ద ఫరక్ అనిపించదు. నువ్వు షుగరే కలపాలనుకుంటే మాత్రం, ఎందుకంటే మెడిసిన్ వాల్యూస్ ఉన్నది కాబట్టి ఈ షుగర్ను మళ్ళీ దీంట్లోకి ఎందుకు తెచ్చుకోవాలి అనుకుంటే తేనె కలుపుకోవచ్చు, నిమ్మకాయ కలుపుకోవచ్చు.
నార్మల్గా తీసుకోవాలనుకుంటే అవునవును. ఇంత నిమ్మరసం. సో తర్వాత ఇప్పటివరకు మీరు దీంట్లో ఏమన్నా ఛాలెంజెస్ చూసిరా? అంటే దీంతో ఇబ్బంది అవుతుంది, లేకపోతే ఏదైనా చీడపీడలు కానీ లేకపోతే పురుగుల వల్ల కానీ ఏమైనా ఇబ్బంది అవుతుందన్న సిచ్యువేషన్ ఏమైనా కనిపించింది మీకు?
చీడపీడలు అంత పెద్ద బాధ లేదు. చీడపీడలు అంటే వస్తుంటాయి అప్పుడప్పుడు, రావని ఏం లేదు, ఉంటాయి. కానీ మేము అప్పుడప్పుడు కొంచెం నీమ్ ఆయిల్ అది కొడుతుంటాం. ఆ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాం కాబట్టి నీమ్ ఆయిల్ తోటి నడిచిపోతుంది.
స్ప్రే చేసుకుంటుంటారు. అంటే చాలా ప్రతి ఫ్రూట్కి ఆల్మోస్ట్ ఫ్రూట్ కవర్ కట్టినట్టు కనిపిస్తుంది.
కవర్లు అంటే ఈ ఫ్రూట్ ఫ్లై వస్తుంది బాగా. మా దగ్గర అన్ని రకాల పండ్లు ఉన్నాయి కాబట్టి ఫ్రూట్ ఫ్లై వస్తుంది కాబట్టి అట్లా ఫ్రూట్ ఫ్లై కోసం అంటే ఇంకో ఫ్రూట్ ఫ్లై దీనికి వేయలేదు, జ్యూస్ ఏది ఇది వేయలేదు కదా, ఇక్కడ ఆల్రెడీ కొట్టింది చూడండి.
ఫ్రూట్ కవర్ వేయలేదు కొట్టి.
కాకపోతే ఏంటంటే మా పిల్లలు రోజు తిరుగుతారు కదా, ప్రతిరోజు తిరుగుతారు కాబట్టి దాన్ని ఏం చేస్తారు, అది ఎప్పుడు కాయ ఈ స్టేజ్లో కొట్టదు, ఈ స్టేజ్లో దాని ముళ్ళు దీనికి దిగదు, దిగదు కాబట్టి ఊరుకుంటుంది.
దిగదు.
చిన్న స్టేజ్ ఇది. మనం నేను పాలినేషన్ చేసిన 2-3 రోజులలో అట్లా అక్కడ ఉంది కదా, అక్కడ ఉన్న స్టేజ్లో అప్పుడే కొడుతుంది.
పిందె ఉన్నప్పుడు చిన్న పిందె.
అప్పుడే ఏం చేస్తున్నారంటే పిల్లలు కొట్టంగానే అది అర్థమైపోతుంది, కొంచెం జ్యూస్ రావడం, అందులోకి వెళ్ళి చిన్న పురుగులు తయారు కావడం. అయితే మా దగ్గర ఈ కత్తెర ఉంటుంది కదా, ఆ కత్తెరతోటి ఇట్లా ఓళ్ళు పెట్టి తీసేస్తారు.
తీసేస్తారు.
ఇప్పుడు ఇవి అవే ఓళ్ళు అవి లేకపోతే ఇప్పుడు పురుగు లేదు దీంట్లో, అట్లా తీసేస్తారు కాబట్టి ఇక ఉండదు, ఏం కాలే, అయితలేదు.
ఓకే. అంటే తర్వాత ఫ్రూట్ డ్యామేజ్ అవ్వడం అట్లాంటిది ఏం కాదా మరి? అట్లా తీస్తే ఏం కాదు.
లోపల ఫ్రూట్ కొంచెం ఆడ అక్కడ ఒక్క దగ్గరనే కంతిలాగా తయారవుతుంది, కానీ లోపల ఫ్రూట్ యథావిధిగా ఉంటుంది మంచిగా.
సో మార్కెట్లో మరి వీటికి డిమాండ్ ఏమైనా కనిపిస్తుందా? మీరు ఎట్లా సేల్ చేయగలుగుతారు? ఎట్లుంది ప్రజెంట్ మార్కెట్?
మాకు అంటే ఇప్పుడు నాకు పరిచయం ఉన్న దగ్గరనే ఫ్రూట్ పోతుంది, అంతేగాని మార్కెట్లో తీసుకుపోయినా నేను మంజాయి మార్కెట్కి తీసుకుపోయినా, బాటసింగారం మార్కెట్కి తీసుకుపోయినా, ఇప్పుడు వాళ్ళు బయట ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర అన్ని జాగాలలో నేను పెట్టి చూసిన, బెంగళూరుకు కూడా పంపిన.
Exotic fruits.
బెంగళూరుకు మొన్న ఒక 30 కిలోలు పంపించిన, అంటే షాంపిల్సే. అంటే ఒక 4 షాపులకు ఇట్లా ఇస్తే ఒక ఫ్రెండ్ ఉండే అక్కడ, ఆయన ఈ తోట పెట్టాలనే ఇంట్రెస్ట్ తోటి ఆడ తీసుకపోయి నీకు వేరే లుల్లు మార్కెట్లో వాళ్ళకందరికీ చాలా మందికి షాంపిల్ కింద ఇచ్చి వచ్చిండు.
అదే వాళ్ళకి ఓకే. చూపించి హుహుహు.
ఒక 30 కిలోలు అట్లా ఇచ్చిండు. కానీ మళ్ళీ ఇంకా పెద్ద రెస్పాండ్ అయినట్టు కనిపించలేదు వాళ్ళు.
హ్మ్.
అంటే రావచ్చు అనిపిస్తుంది మాకు దాన్ని బట్టి చూస్తే, ఒకరు కాకుండా ఒకరు వస్తారు, మాకు మళ్ళీ ఫోన్ చేస్తారు అనే ఆశ అయితే ఉంది.
హుహుహు. హ్మ్.
అయితే మేము కూడా దీన్ని ఏం చేసినామంటే ఇప్పుడు మేము ఎవరో చెప్పిన దాన్ని బట్టి దీంట్లో బీటో క్యారెటిన్ ఉంది, లైకోఫిన్ ఉంది, సి విటమిన్ ఉంది, ఏ విటమిన్ ఉందని ఎన్నో చెప్తున్నాం.
హుహుహు. హ్మ్. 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 హ్మ్.
అంటే అది చెప్పేది కాకుండా నిన్న ఒక ల్యాబ్కు పంపాను నేను.
హుహుహుహు. హ్మ్.
నిన్న ఇక్కడ తూముకుంట దగ్గర ఒక ల్యాబ్ ఉంది.
హ్మ్.
ఆ ల్యాబ్ వాళ్ళకు ఇవన్నీ కావాలనుకుంటే ఒక 13,000 కాస్ట్ చేసిర్రు వాళ్ళు.
చేసి హ్మ్.
అంటే దీనికి ఇంత అవుతుంది అంటని చెప్పి బిల్ కూడా పంపారు నాకు.
దీంట్లో ఏమేమి ఉన్నాయో తెలుసుకోవడం కోసం ఫ్రూట్‌లో.
అంటే దీంట్లో ఏమేమి ఉన్నాయనేది మనకు కూడా రిజల్ట్ పక్కా తెలిస్తే మనం ఇంకా జర గట్టిగా చెప్పగలుగుతాం, ఏం కాదు ఇది ఖచ్చితంగా నువ్వు వాడు అంటని చెప్పగలుగుతాం.
తెలిస్తే మన దగ్గర ల్యాబ్ రిపోర్ట్ ఉంటే కూడా మనం చెప్పొచ్చు. అవునవును. హ్మ్. హ్మ్. అవునవును.
కానీ ఇప్పుడు నేను ఎవరో చెప్పిన మాట అని చెప్పాలంటే కొంచెం వెనక ముందు అవుతున్నాం మనం కూడా.
అవును. హ్మ్.
అది కాకుండా నాకు ఈ 4-5 రోజుల్లో ల్యాబ్ రిపోర్ట్ వచ్చేస్తుంది,
ల్యాబ్ రిపోర్ట్ వస్తది. సో, దాంట్లో మనకు స్పష్టంగా ఏమేమి ఉన్నాయి, కెరోటిన్ ఏముంది, లేకపోతే ఏమున్నాయి అనేది ఆ!
స్పష్టంగా చెప్పడానికి. ఏముంది, బీటో క్యారెటిన్ ఉందా లేదా, లేదు లైకోఫిన్ ఉందా లేదా, ఇట్లా ఎంతవరకు ఉంది, ఎంత ఏంది, ఎంత పని చేస్తుంది అనేది మాత్రం ఖచ్చితంగా తెలిసిపోతుంది.
ఆ! ఉంటే ఎంతవరకు ఉంటాయి, ఎంత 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 ఫ్రూట్లో ఎంత ఉంటుందో తెలుసుకోవచ్చు. తెలిసిపోతది.
ఇప్పుడు నా రిపోర్ట్ నా దగ్గర ఉందంటానంటే నేను ఇంకా కొంచెం ధైర్యంగా చెప్పగలుగుతా అనేది ఒక నమ్మకం.
సో, ఇప్పుడు జనరల్‌గా ఎగ్జాటిక్ ఫ్రూట్స్‌లలో డ్రాగన్ ఫ్రూట్ కావచ్చు, అవకాడో కావచ్చు, ఇట్లాంటి ఫ్రూట్స్ చాలా వరకు ఈ మధ్య కాలంలో మన లోకల్ క్లైమేట్ సెట్ కాకపోయినా కూడా కొంత ఇనిషియేటివ్‌గా కొంత పెంచుకుంటున్నారు. సో, దాంట్లో భాగంగా గ్యాక్ ఫ్రూట్ కూడా ఇప్పుడు మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. సో, ఇట్లాంటి పంటల వైపు ఎవరైనా రైతులు రావాలనుకున్నా, వచ్చే ప్రయత్నం చేస్తున్నా కూడా వాళ్ళకి ఏం చెప్తారు?
చేసుకోవచ్చు. కానీ అంటే ఇప్పుడు మనం డ్రాగన్ 5 ఎకరాల 10 ఎకరాలకు పోయినాం, అట్లా పోయినాం, తర్వాత తర్వాత దీన్ని కూడా పోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మాత్రము నువ్వు ఎకరాలలో పోకుండా ఒక 10 గుంటలు, ఒక 5 గుంటలు, 20 గుంటలు ఈ రకంగా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హుహుహు.
పెట్టి నువ్వు ఒక 10 చెట్లు 20 చెట్లు పెట్టుకుంటూ డెవలప్ అవ్వకుంటూ ముందుకు పోవాలి.
హ్మ్.
కానీ ముందే పెట్టుకుంటే నీకు ఎందుకంటే మార్కెట్ రావాలి మనకు.
హ్మ్. హ్మ్. అవును. మార్కెట్ కావాలి.
మనకు మార్కెట్ వచ్చి మార్కెట్లోకి పోతే, నేను రేటు విషయం అంటలేను, రేటు 500 కాదు 50 రూపాయలకు కొని, కానీ వెళ్ళిపోవాలి మాలు ఆగొద్దు.
హ్మ్. హుహుహు. అంతే ఆగొద్దిగ. మన తోటలో ఆగొద్దు.
మాలు ఆగొద్దు అనుకుంటే 50 రూపాయలకు అయినా సరే, కానీ మాలు ఆగకుండా వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ సిచ్యువేషన్ రావాలి.
హుహుహు.
రేపు పొద్దుగాల నా ఇంట్లో ఇది ఉండాలి, నేను వాడాలి ఇది అనేది రావాలి.
ప్రతి ఒక్కరింట్లో అది ఉండేటట్టు అందుబాటులోకి రావాలి.
జ్యూస్ వాడేటట్టు ప్రతిరోజు ఏదో జ్యూస్ వాడుతున్నాం, కూల్ డ్రింక్ దాపుతున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు పెప్సీ అని, కోకోకోలా అని, ఏదేదో మ్యాంగో జ్యూస్ ఏవేవో దాపుతున్నాం.
హ్మ్.
అవి దాపేదానికంటే ఇది ఒక ఫ్రూట్ కదా, ఫ్రూటు ప్లస్ మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి దీంట్లో.
హ్మ్. అవును.
ఇన్ని వాల్యూస్ ఉన్నప్పుడు ఈ జ్యూస్ దాపడం మంచిది అనేది ప్రతి ఇంట్లో ప్రతి తల్లి అట్లా అనుకొని జ్యూస్ చేసి నా పిల్లలకు నేను దాపుకుంటా అనుకునే స్టేజ్ వచ్చినాడు నువ్వు 10 ఎకరాలు కాదు 20 ఎకరాలు పెట్టినా పోతుంది అప్పుడు, అంతే, ఖచ్చితంగా పోతుంది.
హ్మ్. హ్మ్.
డ్రాగన్ ఫ్రూట్ కంటే ఎక్కువ పోతుంది.
అంటే ఒక్కొక్క కాయ సైజ్ ఎంత ఉంటుంది సార్? ఎంత యావరేజ్ వెయిట్ ఎంత ఉంటుంది? అంటే మీరు జనరల్ ఎంత చూస్తున్నారు మీరు?
యావరేజ్ అంటే నీకు అర కిలో నుంచి మొదలు పెట్టుకుంటే ఇది కిలో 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 200 గ్రాములు, కిలో 300 గ్రాములు కూడా ఉంది ఒక ఫ్రూట్ వచ్చి.
హ్మ్. ఒక్కొక్క కాయ. హుహు.
యావరేజ్గా ఒక 750 గ్రామ్స్ వరకు మనం వేసుకోవచ్చు, చూసుకోవచ్చు.
750కి ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ ఏమి ఉండదు.
తక్కువ ఉండదు.
ఇప్పుడు ఇది ఉంది, ఇది నీకు 800 చిల్లర ఉంటుంది, 800-900
అంటే అట్లా ఆ లెక్కన చూసుకున్నా కూడా అదే ఆ లెక్కన చూసుకున్నా కూడా మార్కెట్లో రేట్ ఎంత ఉన్నా కూడా మనకు కొంచెం సఫిషియంట్ ఇన్కమ్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది, మార్కెట్ డిమాండ్ ఉంటే.
ఛాన్స్ ఉంది, ఉంటుంది ఉంటుంది ఉంటుంది. మార్కెట్ డిమాండ్ ఉండాలి. అంటే ఒకటే, నేను రేటు విషయం కాదనేది, రేటు తగ్గని కన్జంప్షన్ ఉండాలి.
అదే అదే కన్జంప్షన్ ఉండాలి మార్కెట్లో.
కన్జంప్షన్ ఉన్నప్పుడు నీకు ఆటోమేటిక్గా నీ డబ్బులు నీకు వస్తాయి.
వస్తూనే ఉంటాయి. సో దీనిపైన ఇప్పటివరకు ఆల్మోస్ట్ ఒక 3 లక్షల వరకు ఖర్చు పెట్టారు దీన్ని, ఓన్లీ దీని వరకే, తీగ కాకుండా, అంటే పందిరి కాకుండా, పందిరి కాకుండా.
అట్లేం కాదు. పెట్టలేం. అంటే ఈ వైరు మనకు మామూలుగా పందిరి కాకుండా, పందిరి అనుకుంటే నీకు 5.5-6 లక్షల రూపాయలు ఈజీగా అయిపోతాయి.
అదే ఈజీగా అయితే
ఈ కడీలు ఇదంతా అట్లా ఉంటుంది.
ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే కూడా వాళ్ళు తక్కువ మొత్తంలో స్టార్ట్ చేసుకొని.
పెట్టుకోవాలి, కానీ నీకు పర్మనెంట్ శాశ్వత పందిరి వేసుకొని పెట్టుకోవాలి. జర్రంత అనుకున్నా అదే చేయాలి. ఒక 4 లైన్లు వేసుకోవాలనుకున్నా ఇదే వేసుకొని పెట్టుకోవాలి.
సో దీని సాగులో అయితే పెద్దగా
నువ్వేదో కర్రలు బాతుకొని నేను ఏదో చేసుకుంటా అంటే మళ్ళీ చెట్టు కింద పడిపోతుంది, మళ్ళీ లేపుడు, ఇదంతా చాలా ఇబ్బందులు వస్తాయి. అట్లా
ఇబ్బందులు అయితే ఏమి ఉండవు ఇక.
ఏముండయి, సాగు నడుస్తుంది. మామూలుగా రైతు చేసిన అతనైతేనే చేయాలనుకుంటాడు కాబట్టి మామూలుగా రైతు మామూలుగా ఇంకో భూమి మీద పెట్టుకునే కూరగాయలు, టమాటా, సూరకాయ, బీరకాయలు ఇవన్నీ పెడుతారు కదా, దానికంటే ఎక్కువ కష్టమైంది ఏం కాదు ఇది.
పండుగ చిన్న చిన్న సమస్యలు. అవునవును.
ఆ రకంగా ఆలోచన చేస్తే నువ్వు సోర, బీర, కాకర ఇవన్నీ పెడతారు కదా, దానికంటే ఎక్కువ కష్టమైంది ఏం కాదు, అంతకంటే easy.
Okay sir, thank you. So ఇది బుచ్చిరెడ్డి గారు చెప్తున్నారు. దాదాపు సంవత్సరం పైచిలకైతే దీన్ని నిర్వహిస్తున్నారు. దీన్ని మొక్కలు తెచ్చి పెట్టుకుని అయితే దీన్ని నిర్వహిస్తున్నట్టు కనిపిస్తుంది. సో దీంట్లో ప్రధానంగా పెద్దగా ఏం సమస్య లేకపోయినా కూడా మేజర్గా ఒకటి హ్యాండ్ పాలినేషన్ చేయాల్సి వస్తుంది. సో ఫీమేల్ ఫ్లవర్స్ని మేల్ ఫ్లవర్స్ని గుర్తించి, అంటే మేల్ ఫ్లవర్స్ ఈజీగా కనిపిస్తాయని చెప్తున్నారు. సో ఫీమేల్ ఫ్లవర్స్ గుర్తించి దాని నుంచి హ్యాండ్ పాలినేషన్ చేయాల్సినటువంటి అవసరం అయితే మేజర్గా ఉంటుంది. సో అది డైలీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ప్రతి మొక్క నుంచి కూడా దాదాపు వీళ్ళ దగ్గర 70 పైనే ఫ్రూట్స్ కూడా వస్తున్నట్టు చెప్తున్నారు. సో యావరేజ్గా కూడా జనరల్గా దీనికి మార్కెట్లో మంచి కన్జంప్షన్ ఉంటే కనుక దీని నుంచి మంచి ఆదాయం అయితే పొందొచ్చుగా కూడా చెప్తున్నారు. సో ఎవరైనా కొత్తగా రైతులు దీన్ని ప్లాన్ చేసుకోవాలనుకున్నా కూడా తక్కువ మొత్తంలో తక్కువ సంఖ్యలో కూడా దీన్ని పెట్టుకోవడంతో పాటు, పెట్టుకోవడం అంటే దాంట్లో పందిరి, శాశ్వత పందిరి ఉంటే కూడా దీన్ని తర్వాత ఫర్దర్గా కూడా మొక్క ఎదుగుతున్న కొద్దీ కూడా అది కింద పడిపోవడం కానీ లేకపోతే ఇట్లాంటివి సందర్భాలు ఏం రాకుండా కూడా శాశ్వత పందిరి ఉంటే మంచి సాగు అయితే చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఎగ్జాటిక్ ఫ్రూట్ కాబట్టి ప్రస్తుతానికి మార్కెట్లో పెద్దగా డిమాండ్ కనిపిస్తలేదు. సో దీన్ని కొత్త ఫ్రూట్గా కూడా చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ప్రజెంట్ మార్కెట్లో దీనిపైన అవగాహన వస్తే, మార్కెట్లో కన్జంప్షన్ పెరిగితే దీనికి మంచి డిమాండ్ కూడా ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా వారి మాటల్లో తెలుస్తుంది.